అందరికీ నమస్కారం. మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై తేదీలో పుట్టారా? సో మీరు ఎలాంటి మొబైల్ నంబర్ వాడాలి, ఎలాంటి మొబైల్ నంబర్ తీసుకోకూడదు, ఇవి డీటెయిల్గా చెప్తాను. సో టాపిక్లోకి వెళ్ళే ముందు మీ పేరులో పవర్ ఎంత, సో మీ పేరుని చెక్ చేయించుకున్నారా? సో న్యూమరాలజీ అవేర్నెస్ తేవడానికి ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్గా నేను ఎన్నో ప్రోగ్రామ్స్, ఎన్నో వీడియోస్ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా మంచి పేరులో వైబ్రేషన్స్ ఉంటే మంచి లైఫ్ ఉంటుంది. ఇది నమ్మే నేను పవిత్రమైన వైద్య వృత్తిని పక్కన పెట్టి ఈ న్యూమరాలజీ ఫీల్డ్లోకి రావడం, ప్రతి ఒక్కరికి మంచి చేయడానికి న్యూమరాలజీ చాలా మంచి వెపన్గా భావించాను. సో మీ పేరులో బలం తెలుసుకోవడానికి మీ పేరు, మీ date of birth, full name, calling name, date of birth నేను ఇచ్చే ఈ రెండు నంబర్స్ పెట్టండి. ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీ పేరు బాగుందా లేదా రిప్లై ఇస్తాను. పేరు బాగున్న వాళ్ళు లక్కీ, పేరులో రాంగ్ నంబర్స్ ఉన్నవాళ్ళు వెంటనే నా అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి, online or direct. So full name, calling name, date of birth పెట్టాల్సిన నంబర్స్. నా personal WhatsApp number eight six double eight one five double seven double seven, eight six double eight one five double seven double seven. ఇది నా పర్సనల్ వాట్సాప్ నంబర్. నేను ఇంతకుముందు వాడే నంబర్ బ్లాక్ అయ్యింది, సో ఈ నంబర్ వాడుతున్నాను. Second WhatsApp number nine seven zero three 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 five zero five six, nine seven zero three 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 five zero five six. So ఈ three twelve twenty one thirteen పుట్టిన వాళ్ళు జూపిటర్ దీవెనలతో చాలా తెలివైన వాళ్ళు. వీళ్ళు ఎవరికి సలహాలు ఇచ్చినా వాళ్ళు చాలా మంచి రేంజ్కి వెళ్తారు. సో వీళ్ళు చాలా వరకు టీచర్స్గా, ప్రొఫెసర్స్గా, డాక్టర్స్గా ప్రజలకి మంచి సేవలు చేసి చాలా స్పిరిచువల్గా ఉండేవాళ్ళు త్రీ సిరీస్ వాళ్ళు. ఇత మూడున పుట్టినా, పన్నెండున పుట్టినా, ముప్పై ఒకటిన పుట్టినా, ముప్పైన పుట్టినా సేమ్ వైబ్రేషన్స్ ఉంటాయి. ఇక్కడ త్రీలో వచ్చి నైన్ వైబ్రేషన్స్ ఉంటాయి. సో బర్త్, మంత్, ఇయర్ కొడితే త్రీ బై వన్ ఒకటి, three by two, three by three, three by four, three by five, three by six, three by seven, three by eight, three by nine. So ఈ అన్ని కాంబినేషన్స్లో కల్లా త్రీ బై సిక్స్ చాలా డేంజరస్. ఈ త్రీ బై సిక్స్ సిక్స్లో పుట్టిన వాళ్ళకి హెల్త్ బాగుండదు, కాపురం బాగుండదు, డబ్బు నిలబడదు, కోపం ఎక్కువ ఉంటుంది. So three by one is very blessed అండి. సో వీళ్ళు నాయకత్వ లక్షణాలు కూడా కలిగిన వాళ్ళు. త్రీ బై వన్లో చాలామంది పొలిటీషియన్స్ చూశాను. ఈ త్రీ బై వన్లో the most lucky number is thirty seven number. Ten digits కూడితే థర్టీ సెవెన్ నంబర్ వస్తే అద్భుతం. ఈ త్రీ బై వన్కి six number and eight number anti. Three అంటే దేవతల గురువు, సిక్స్ అంటే రాక్షసుల గురువు. మూడులో పుట్టిన అందరూ కూడా సిక్స్ నంబర్ని కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. ఫోన్కి పౌచెస్ కూడా గ్రీన్ కలర్ పెట్టకూడదు, ఎక్కువ pink colour, purple colour, violet colour వాడడం మంచిది. సో త్రీ బై వన్లో thirty seven number is divine, six and eight are very very bad numbers. Three by టూలో thirty eight and forty seven numbers చాలా మంచి గ్రోత్ని ఇస్తాయి. థర్టీ ఎయిట్లో అన్న ఎన్టీ రామారావు గారు, thirty eight is N T Rama Rao's number. Sheila Dikshit గారి నంబర్ కూడా థర్టీ ఎయిటే, అంటే మహారాజు మహారాణి నంబర్. సో చాలా స్ట్రాంగ్ నంబర్. త్రీ బై త్రీలో టెన్ డిజిట్స్ కూడితే థర్టీ నంబర్ వచ్చిందంటే ఇది త్రీ త్రీ అనేది నిత్య కళ్యాణం, పచ్చు తోరణం. వీళ్ళు త్రీ బై త్రీ వాళ్ళు వ్యాపారంలో బాగా రాణిస్తారు, చాలా చాలా పవర్ఫుల్ పీపుల్గా ఉంటారు. They will earn lot of name, fame and money. And ముప్పయో నంబర్, తెలంగాణ వచ్చి ముప్పయో నంబర్, నిత్య కళ్యాణం, పచ్చతోరణం. సో ఇలాంటి నంబర్ పెట్టుకుంటే ఫాస్ట్ డెవలప్ అవుతారు, చాలా తొందరగా నంబర్ వన్ ప్లేస్కి వస్తారు. త్రీ బై ఫోర్కి కాంబినేషన్లో ఫార్టీ నైన్ నంబర్ చాలా మంచి నంబర్. ఈ ఫార్టీ నైన్ వచ్చి చక్రవర్తి నంబర్, చాలా చాలా పవర్ఫుల్ నంబర్. ఈ నంబర్ వచ్చి మన్మోహన్ సింగ్ పేరులో ఉంది forty nine number. Three by ఫైవ్లో థర్టీ ఫోర్ కానీ ఫార్టీ త్రీ కానీ వాడితే అద్భుతంగా ఉంటుంది. సో త్రీ బై ఫైవ్ వాళ్ళు thirty four or forty three. Thirty ఫోర్లో పేరున్న వాళ్ళు మహేష్ బాబు, అల్లు అర్జున్, శోభన్ బాబు, ఇళయరాజా. ఫార్టీ త్రీలో Amitabh Bachchan, Vijay Thalapathy, Hrithik Roshan and Hollywood number is forty three. So three by సిక్స్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎలా అంటే అలాంటి ఫోన్ నంబర్ వాడకూడదు. Only one number, forty three number. వీళ్ళు త్రీ నంబర్ వాడడానికి లేదు, సిక్స్ నంబర్ వాడడానికి లేదు, ఫైవ్ నంబర్ వాడడానికి లేదు, ఎయిట్ నంబర్ వాడడానికి లేదు, వన్ నంబర్ వాడడానికి లేదు. సో నేను చెప్పిన ఒకే ఒక నంబర్, ఆ ఒక నంబర్ వాడుకోవచ్చు. త్రీ బై సెవెన్కి forty three is very very good. Three by ఎయిట్కి మళ్ళీ thirty number excellent number. Three by నైన్కి fifty four number is excellent number. So నేను ఏ ఏ కాంబినేషన్కి ఏ ఏ నంబర్ చెప్పానో ఆ నంబర్లే వాడుకుంటే అద్భుత ఫలితాలు వస్తాయి. మీరు కానీ వన్ నంబర్లో ఉండి మీ భార్య ఫోన్ నంబర్ కూడితే సిక్స్ వస్తే కొట్లాట్లు వస్తాయి. మీ నంబర్ టూలో ఉండి మీ భార్య నంబర్ నైన్లో ఉంటే మనస్పర్ధలు వస్తాయి. మీ ఫోన్ నంబర్ త్రీలో ఉండి మీ భార్య నంబర్ సిక్స్లో ఉంటే మళ్ళా కొట్లాట్లు వస్తాయి. సో మీ నంబర్ ఏంటి, మీ పిల్లల నంబర్ ఏంటి, మీ నంబర్ ఏంటి, వైఫ్ నంబర్ ఏంటి, మ్యాచింగ్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. మీ నంబర్స్ కానీ మిస్ మ్యాచ్లో ఉంటే నా అపాయింట్మెంట్ తీసుకుని నన్ను కలవండి. మీ ఫ్యామిలీ అంతా ఎలాంటి నంబర్స్ వాడాలి, ఈ గైడెన్స్ అన్నీ ఇస్తాను. ప్రోగ్రామ్ ముగించే ముందు సో మీ పేరులో బలం కంపల్సరీగా తెలుసుకోండి. మీ పేరును ఓపెన్ చేసుకోండి. పేరులో టోటల్ నంబర్లు ఉంటాయి, అచ్చులు ఉంటాయి, అల్లులు ఉంటాయి. ఎక్కడ ఒక్క రాంగ్ నంబర్ ఉన్నా దాని ఎఫెక్ట్ చాలా ఘోరంగా ఉంటుంది. సో పేరులో బలం తెలుసుకోండి, పేరులో వీలైతే కరెక్షన్ చేసుకోండి. లైఫ్ అంతా ఆనందంగా జీవించండి.
మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోండి. మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆ numbers nine one double three seven eight nine one double nine and ఇంకొక number double nine double six triple zero three one seven and ఇంకొక కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంది eight six double eight zero six double eight double eight. మీ పేరు ఎలా ఉందో రిప్లై ఇస్తారు. dr khironn nehuru గారు హైదరాబాద్ లో మణికొండలో అందుబాటులో ఉంటారు. హైదరాబాద్ అపాయింట్మెంట్ కోసం nine one double three seven eight nine one double nine and Kurnool appointment కోసం double nine double six triple zero three one seven and Tirupati appointment కోసం eight six double eight one five double seven double seven. మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవడానికి ఈ నెంబర్కి వెంటనే వాట్సాప్ చేయండి. Thank you.